చెట్లు చనిపోతున్నాయని ఒక వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత నిమ్జాప్ వాడినాను సార్ నేను. దాని తర్వాత అయితే చెట్లు చనిపోలే, ఇంకా గ్రోత్ కానీ బాగుంది సార్, పర్లేదు. చేసినాను సార్, ఐటీలో చేసిన, ఫైనాన్షియల్లో చేసినాను. ప్రెజర్ వల్ల చేయలేకపోయినాను ఐటీలో. జామాకి చూసినప్పుడు చెట్లు చనిపోతాయి ఇట్లా వేరుకుళ్ళు వల్ల, ఫస్ట్ దానికి వల్ల బ్రహ్మాండంగా పనిచేసింది సార్ అది. కాయ ఉండే ఉండే కాయ అంతా బాగా ఫిట్ గా ఉంది సార్.
ఓ బాగా వచ్చేసింది.
ఇట్లా ఇట్లా చోట బూజు తెగులు వస్తుందా? బూజు తెగులు లేదు సార్. మన నడిమిగడ్డపల్లి గ్రామం, ధర్మవరం మండలము, సత్యసాయి జిల్లా. ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా, సత్యసాయి జిల్లా కింద వస్తుంది. మేము యాక్చువల్గా వేరుశనగ వేసినాం సార్. వేసినాక చెట్లు ఎక్కువ చనిపోయేవి. యాక్చువల్ దీంట్లో దీని ముందు జామ చెట్లు ఉండేది, నిమ్టోడ్స్ ఎక్కువ ఉండే కొద్దిగా. వాడినాము అప్పుడు, వాడినాము బాగా ఇగురుగానే వచ్చింది, బాగా వచ్చింది ఇగురు కానీ. కానీ మాకు వాటర్ కొద్దిగా ఎండాకాలంలో వాటర్ తక్కువ అయ్యి దానికి వాటర్ ఎక్కువ కావాలి కదా, ఇట్లా చెట్లు చనిపోతాను తీసేసాము. తీసేసి చినిక్కాయ వేసినాము. చినిక్కాయ వేసిన తర్వాత ఇట్లా చెట్లు చనిపోతున్నాయని ఒక వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత నిమ్జాప్ వాడినాను సార్ నేను. ఎకరాకి త్రీ లీటర్స్, దీనికి రెండు ఎకరాలు ఉంది, సిక్స్ లీటర్స్ వాడినాను సార్. దాని తర్వాత అయితే చెట్లు చనిపోలే, ఇంకా చెట్లు చనిపోలేదు, గ్రోత్ కానీ బాగుంది సార్, పర్లేదు. టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ లో అయిపోతుంది. అంటే మేము ఇంతకుముందు నుంచి వాడుతున్నాం సార్. యాక్చువల్ గా నేను వాడుతున్నా నిమ్జాపు ఖచ్చితంగా ద్రాక్షకి నాకు మిల్లి బగ్గు వస్తుంది సార్ ఎండాకాలము, వర్షాలు తక్కువైనాయంటే కొద్దిగా దానికి భారీగా వస్తుంది, గ్రోత్ అంతా అయిపోతుంది అసలు.
ఓకే.
జామ ఫస్ట్ జామలో వాడినాను సార్ నేను.
ఓ
జామ జామ నేను పెట్టిన ఒక one year one year two years నుంచి వాడినా, ఎక్కువ ఏం లేదు, ఫోర్ ఇయర్స్ ఉండే నాకు చెట్లు.
ఓకే,
దాని తర్వాత అవి కొద్దిగా వాటర్ రెసిస్టెన్స్ అయ్యి తీసేసినాము.
తీసేసారు. ఓకే, మన గురించి ఎలా తెలిసింది సార్?
తీసేసి సార్ నేను యూట్యూబే సార్, యూట్యూబ్ మ్యాక్సిమం యూట్యూబ్ అంతా యూట్యూబే సార్. అది ప్రసాద్ సార్ వీడియోస్ సార్ చూస్తాను సార్ బాగా.
చూస్తుంటారు
యాక్చువల్గా నేను జామాకి చూసినప్పుడు చెట్లు చనిపోతాయి ఇట్లా వేరుకుళ్ళు వల్ల, దానికి వాడినాను సార్ నేను.
ఫస్ట్
ఫస్ట్ దానికి వల్ల బ్రహ్మాండంగా పనిచేసింది సార్ అది. అసలు within twenty days thirty days కి అసలు ఇగురు వచ్చేసింది చెట్టు, చెట్టు అంతా ఇగురు వచ్చేసింది. మళ్ళీ దాని తర్వాత ఏం చేసిన అంటే చెట్టు కొట్టేనా ఇది ఎట్లా అని మళ్ళీ నెంబర్ ఆఫ్ వీడియోస్ చూసిన. సారు ఒకసారి జామలో చెప్పిండు, జామలో మిల్లీ బగ్ వస్తే ఇది స్ప్రే చేయండి అని చెప్పి. దాని ఎక్స్పీరియన్స్తో నాకు ద్రాక్షలో నేను యూజ్
మళ్ళీ ద్రాక్ష
చేస్తారు
సేమ్ ప్రాబ్లం అక్కడ వచ్చింది.
చేసినాను సార్. సేమ్ నాకు దీంట్లో రాలేదు సార్, దీంట్లో మిల్లీ బగ్ ఎక్కువ రాలేదు. నేను ద్రాక్షలో చూసినాను.
ఇక్కడ. అంటే నెమిటోడ్స్ చాలా ఉంది కాబట్టి ఇక్కడ వాడారు
ఆ ఇక్కడ వాడినాను సార్. అది చెట్లు చనిపోతున్నాయి దానివల్ల వాడినాను. అవును సార్ వాడినాను.
ఊళ్ళన్నీ కాయగా మారిపోయింది,
ఆ కాయ అంతా మారింది సార్, కాయ కానీ బాగా గట్టిగా ఉంది, పర్లేదు.
పప్పు గట్టిగా వచ్చింది. అంటే మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
వస్తాను సార్, ఇంకా ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ఉంది ఉంది కదా.
ఉంది అంటే ఇది ఇది నెమ్జాప్ వాడితే ఏమవుతుంది, నెమ్జాప్ గ్రోత్ ఫిట్ వాడితే మనకు వచ్చిన పూతలన్నీ ఓడలు దిగుతాయి.
ఉంది సార్, అయినా పర్లేదు బాగుంది. అవును
బట్ మనం పీకే టయానికి సగం ఓడలుగా నిలిచిపోయి సగమే కాయలు అవుతాయి.
సార్, అవును అవును సార్.
ఈ అట్లా నిలిచిపోయే ఓడలు కాయగా మారిన ఎక్కువగా మారినాయా?
కాయ మారినాయి సార్ బాగా.
మారినాయా?
కాయ మారినాయి, ఉండే కాయ కానీ బాగా గట్టిగా ఉంది సార్, గట్టిగా ఉంది బాగా.
గట్టిగా ఉంది.
మీరేమైనా
అది అది మెయిన్.
అవుట్ అని బాగుంది. కాయ ఉండే ఉండే కాయ అంతా బాగా ఫిట్గా ఉంది సార్.
ఓ బాగా వచ్చేసింది.
ఇట్లా ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉండాలి సార్ ఇది.
ఓడలు ఎక్స్ట్రాగా ఏం నిలవల, ఇవి లాస్ట్లో వచ్చినట్లు.
అవి అంతే మామూలే సార్, అవి ఉంటాయి ప్రతి దాంట్లోనూ ఉంటాయి. కానీ ఇది బాగా కాయ గట్టిగా ఉంది.
కాకపోతే ఇంకొక సూరు గ్రోత్ ఫిట్ వేసి స్ప్రే చేస్తుందిరా, అసలు ఇట్లా కాదు, భూమి కనిపించకుండా కమ్మేసేది చెట్టు
వాడాల్సింది సార్ యాక్చువల్గా అదే. లేదు, మేము వేసినప్పుడే కొద్దిగా తక్కువ వేసినాం. విత్తనాలు ఇత్తినప్పుడే పలచగా ఉంది సార్ దీనికి, ఇత్తినప్పుడే పలచగా ఉంది.
పలచగా వేసారు. ఆహా, ఎందుకని అట్లా?
ఏ రెండున్నర మూట అట్లా ఇత్తాల్సింది, రెండున్నర కింట, కానీ రెండు మూటలు ఇత్తినాం దీనికి.
వెరైటీ ఏంది ఇది?
ఇది కే సిక్స్ సార్ ఇది.
కే సిక్స్.
కే సిక్స్ ఈ అయిపోయే టైంకి ఈ మచ్చ పడతా సార్ అందులో ఇప్పుడు.
ఈ మచ్చ అదే అదే అందుకే నేను చెప్పింది. ఇప్పుడు నెమ్ నెమ్జాప్ చనిపోయేదానికి వాడాం కదా, గ్రోత్ ఫిట్ వాడి రెండు సార్లు కానీ స్ప్రే చేస్తే ఇప్పుడు మీకు పీకే అంతవరకు ఈ మచ్చ రాదు.
అవునవును సార్. ఆ స్ప్రేయింగ్ చేసిందంటే బాగుండేది. అవునవును,
ఈ మచ్చ రాకపోతే ఏమవుద్దంటే ఇంకా బలంగా ఉంటుంది అవుట్.
అవుట్ అని బాగా వస్తుంది సార్ కాయ. అవును అవును అవును.
అందుకో అది అందుకోసం మీకు చెప్పింది.
అంతా మచ్చ అటాక్ పది రోజులు అట్లా అయింది సార్.
ఈ మచ్చ మచ్చ వచ్చిందంటే ఈ ముదిరిపోయిన టైంలో వస్తుంది.
అవును వస్తుంది.
బట్ అవి వాడుకుంటే ఏంటంటే ఇంత హెవీగా ఉండదు.
అవును
దీంట్లో ఒక టెన్ పర్సెంట్ ఉంటుంది అంతే, తక్కువ, చాలా తక్కువ ఉంటుంది.
ఉంటుంది, తక్కువ తక్కువ ఈ కింద ఆకులు ఇట్లా ఉంటుంది, ఇంత మచ్చ పడదు సార్ అది.
అవును, ఈ స్టెమ్స్ ఉన్నలా ఇప్పుడు దీనికి నాలుగే ఉన్నాయి కదా మనం, అందులో ఇంకోట్లే మీరు నెమ్జాప్ వాడిందే లేటు, నలభై నలభై ఐదు రోజులకు వాడారు, ఇరవై ఐదు రోజులకు వాడాల్సింది నలభై ఐదు రోజులకు వాడారు,
అవును సార్ అవును. లేటు వాడినా. అవునవును, ఫార్టీ ఫైవ్ డేస్ ఇరవై ఐదు ఇరవై ఐదు రోజులు లోపు వాడాల్సింది సార్ యాక్చువల్గా.
లోపల వాడాల్సింది నలభై ఐదు రోజులకు వాడారు.
అవును, ఇప్పుడు దానికి వాడతాను.
అది అది కొంచెం అది కరెక్ట్, అది దానికి మంచి పని చేయాలి.
దానికి అందుకనే ముందే తెప్పించుకున్నాను సార్ నేను. అవును.
సార్ మీ గురించి చెప్పండి సార్ కొద్దిగా. మీరు ఏం చేస్తున్నారు, ముందు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఫ్యూచర్లో ఏం చేయబోతున్నారు అదంతా చెప్పండి.
ఏం లేదు సార్, వ్యవసాయమే సార్.
అంటే అప్పటి నుంచి
లేదు సార్, నేను ఎంబీఏ చేసినాను,
వావ్ సార్ ఆంటర్ప్రినర్ మనలాగా.
కొన్నాళ్ళు జాబ్ చేసినాను. దాని తర్వాత కరోనా తర్వాత వచ్చి ఇంకా వ్యవసాయం ఎంచుకుందాం అనేసి కొద్దిగా ఇంట్రెస్ట్.
ఈ సొంత పొలమేనా మీరు వచ్చిన తర్వాత జాబ్ చేసి వచ్చిన తర్వాత
సొంతమే సార్ ఇది. లేదు లేదు లేదు, అంతకుముందు మా తాతలు ఇచ్చింది అది. అంతే మేము భూమి వ్యవసాయం పెట్టేదైతే ఇది రెండు, అది ఒక ఎకరా ఉంది సార్ ద్రాక్ష. మూడు ఎకరాలు వేరే చోట ఒక ఎకరా మడేస్తాం సార్. అది వేరే వాళ్ళు వేస్తారు, గుత్తకిస్తాము, అట్లా పోతాను.
ఈ ఫోర్ ఎకర్స్
చేసినాను సార్, ఐటీలో చేసిన, ఫైనాన్షియల్లో చేసినాను.
అరే వా, మీరు ఎక్స్పీరియన్స్డ్.
IT అంటే చాలా చాలా రోజులు ఏం చేయలేదు సార్, కొద్దిగా నాకు ప్రెజర్ వల్ల చేయలేకపోయినాను ఐటీను. మనం పెట్టుకోవచ్చు సార్ వేరేదంటే డ్రాగన్ అట్లా ట్రై చేయొచ్చు, బాగుంటుంది. న్యాచురల్గా పోతే కన్నా కొద్దిగా. డ్రాగన్ అంటే పెట్టుబడి ఎక్కువ సార్ దానికి, ఎకరాకి ఎంత లేదన్నా తక్కువనే పది లక్షలు కల్లా ఇట్లా స్తంభాలు దానికి ఇట్లా.
కాకపోతే అంటే
అది అది టైం పడుతుంది అది
టైం
స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్
మనకి
తక్కువే సార్. అట్లయినా అంటే ఇప్పుడు వేరే ఇప్పుడు దానిమ్మ ద్రాక్ష వీటితో పోల్చుకుంటే చాలా తక్కువ సార్ దానికి.
మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది అనేసి మీరు
అంటే దానికి వైరస్లు కానీ ఇట్లా వచ్చే పురుగు కానీ ఏముండదు సార్ దానికి.
ఎందుకు లేదు, ఫంగల్ ఇన్ఫెక్షన్, Nematodes issue భయంకరంగా వస్తున్నాయి వాళ్ళకి.
కాండం అదొకటి ఉంది sir. Nematode nematodes common sir, nematodes common. మన నెమటోడ్ మనది వాడిన వాళ్ళు అయితే చూసే మాత్రం నెమటోడ్స్ మాత్రం వదలరు సార్ ఎప్పుడైనా.
ఈ ఏరియా అంతా నెమటోడ్స్ బాగుంది కదా సార్?
ప్రోడక్ట్ బ్రహ్మాండంగా ఆ ఉంది సార్, బాగుంది సార్. ఇక్కడ ద్రాక్ష ఎక్కువ ఉంది సార్. ఇక్కడ ఒక నాలుగైదు పల్లెలకి ద్రాక్ష ఉంది సార్ బాగా.
మార్కెట్ అంతా హైదరాబాద్ ఏనా?
అది అనంతపురంలో వస్తారు సార్ యాక్చువల్గా. అనంతపురంలో వచ్చి వాళ్ళు వ్యాపారస్తులు తీసుకొని పోతారు.
సంవత్సరంలో ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు వస్తుంది ద్రాక్ష క్రాప్?
ఒకటే ఒకటే క్రాపే సార్ అది, ఒకటే క్రాప్.
ఓకే, ఏ నెల నుంచి ఏ నెల దాకా ఉంటుంది అది?
అది వచ్చేసి జూన్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్. అంటే కటింగ్స్ అట్లా పెట్టుకుంటే June, July, August ninety డేస్కి క్రాప్ హార్వెస్ట్కి వచ్చేస్తుంది సార్. ఇంకా అయిపోతుంది అంతే, మళ్ళీ రాదు.
అంతే అయిపోయింది ఆ ఇయర్కి అదే, మళ్ళీ రాదు, మళ్ళీ కట్ చేశారు.
వేరుశనగకి దీనికి నేను సిక్స్ లీటర్స్ వాడినాను సార్, నిమ్జాప్ వాడినాను.
ఓకే, ఫోన్ చేశారా?
ఇసుకలో నేను యాక్చువల్గా ప్రసాద్ సార్ ఫోన్ చేసినాను సార్.
ఉమ్.
ఇసుకలో లేట్ అయిపోయింది వాటికి ఫార్టీ ఫైవ్ డేస్ అంటేను చల్లేసి ఇసుకలో తడి వేసుకుంటా నీళ్ళు వేసుకుంటా దానికి చల్లేసేయి, ఒకటేసారి అంతా చల్లేస్తే ఆరిపోతుంది అని చెప్పిండు.
ఉమ్.
నేను ఇసుక తెచ్చుకొని చల్లుకుంటా నీళ్ళు ఇట్లా స్ప్రింక్లర్లు వేసుకుంటా చల్లినాను సార్.
తెలుగు.
నేను బాగా వచ్చింది. అంటే చెట్లు అయితే ఇంకా నైన్టీ నైన్ పర్సెంట్ చనిపోవడం అయిపోయింది సార్. చెట్లు అయితే చనిపోలేదు, గ్రోత్ గానుంది, కాయ బాగా ఉంది సార్. కాయ గట్టిగా ఉంది, కాయ గట్టిగా ఉంది. కాయ అసలు కాయ నిండా ఉంటుంది వస్తుంది సార్ ఇట్లా బాగా. ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉండాలి దీనికి.
ఇంకా ఫిఫ్టీన్ డేస్.
ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంటే బాగా కాయ కలర్ వస్తుంది.
బాగా ముదిరినప్పుడు ఈ వైట్ లోంచి
వైట్ లో నుంచి వస్తుంది,
పింక్ పింక్ కలర్
వేరే కలర్, పింక్ ఆ కలర్.
లైట్ పింక్ వస్తుంది సార్. అది బూజు లేదు సార్ మెయిన్ గాను. ఇప్పుడు మనకి నీళ్లు ఎక్కువ పారి ఇట్లా బూజు వస్తుంది సార్, కాయగానే వస్తుంది ఇట్లా ఇట్లా చోట ఇట్లా వస్తుంది.
బూజ్ లేదా? ఉమ్. ఉమ్.
బూజు లేదు, బూజు తెగులు వస్తుంది, అది లేదు, బూజు తెగులు లేదు.
అంటే ఇది మీరు కంపేర్ చేసిన ఫస్ట్ టైం కదా, మీరు కంపేర్ చేసి మాట్లాడుతున్నారు కదా?
అవును సార్, నేను అవును అవును మామూలుగా వేరే తోటలలో వేరే దానిలో
ఎవరు మీరు చూస్తారు అబ్జర్వేషన్.
బూజు తెగులు పడుతుంది సార్.
పందుల ప్రాబ్లం అవి లేవు.
ఆ ఉంది సార్, పంద రూపాయలు ఉంది.
ఏం దానికి రెమెడీకి ఏం చేస్తారు
ఏమో నైట్ వస్తాం సార్, ఇంకేం చేస్తాం.
అంటే ఇవి ఉన్నాయి కదా, ఇవి ఉంటే వచ్చేస్తాయా?
నా ఫెన్సింగ్ ఉంది, వస్తా సార్. వచ్చేస్తా. జాలరీ ఉంటే రా సార్, జాలరీ వేసుకొని రెండు రెండు వరుసలు తంతి లాక్కొని జాలరీ వేసుకుంటే కానీ రావు సార్.
ఆహా. ఆహా.
సోలార్ వచ్చింది సార్. ఏమవుతుంది అంటే సోలార్ వేసుకోవచ్చు సార్ దీనికి. వేసుకుంటే కింద గడ్డి ఉండదు సార్. యాక్చువల్గా పచ్చి గడ్డి ఉంటే అది సోలార్ బ్యాటరీ డౌన్ అయిపోతుంది. మనది సొప్ప చుట్టూ సొప్ప పెట్టానా ఉంది,
పచ్చిగడ్డి అంటే సోలార్ జల్దీ డౌన్ అవుతుంది.
డౌన్ అయిపోతుంది, పని చేయదు. లేదు, నేను నెంబర్ ఆఫ్ వీడియోస్ చూస్తూ ఉంటాను సార్ యాక్చువల్గా.
అదే అదే అదే
అది కొంతమంది రైతుల రివ్యూ కానీ వాళ్ళని నేను మామూలుగా వేరే వాళ్ళని అడగ, మా ఊర్లో కొంతమంది పెట్టినారు, వాళ్ళని అడగడం కానీ చెప్తా అంటారు వాళ్ళు.
ఆ.
ఇప్పుడు ఈ కదిరి లేపాక్షి ఇదే కదిరి కే కే సిక్స్
లేదు సార్, ఇది కే సిక్స్. అవును సార్, కదిరి
లేప
ఇప్పుడు ఎన్ని రోజులు దీని time?
లేపాక్షి Hundred days sir ఇది.
ఇప్పుడు ఒక ఎనభై ఐదు రోజులు అయిపోయింది, ఇప్పుడు పదహైదు రోజులు ఉండాలి.
ఎనభై ఐదు రోజులు అయింది సార్ కరెక్ట్గా. అంతే.
ఇంకొక ఇప్పుడు వెళ్ళేది వచ్చి ఇప్పుడు
ఇంకా అది వాడలేదు దాని, ఇంకా అది ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్ అయింది వేసినాము.
దాని ఇంకొకటి కాదు
యాక్చువల్గా నేను చాలా మంది చెప్పినాను సార్, రైతులు మామూలుగా ఈడ తోటపక్కల వాళ్ళకి ఇసుక తీసుకొచ్చి నేను చల్లుతాంటే ఏమప్ప చల్లుతాంటా రోజు అడుగుతారా, అడిగితే చెప్పిన ఇట్లన్నా చెట్లు చనిపోతున్నాయి కదా చల్లుతున్నాను ఇట్లా తెప్పించిన మందు అని.
అంటే
అవునా సరే సరేలే చూద్దాం పా మేము చెప్పు అంటారు.
అంటారు మళ్ళీ ఇంట్రెస్ట్.
అది యూజ్ చేసినాక అయితే తెలుసా సార్ రిజల్ట్, అది యూజ్ చేయాల.
అవును అవును, వాడిన వ్యక్తికే దాన్ని
నిమ్ జాబ్కి అయితే చాలా మంది అడిగింది సార్. అంటే మనము మిల్లి బగ్గుకి వాడిన ద్రాక్షలో అప్పుడు చాలా మంది తోటలో ఉండే అడిగిండ్రి, చెప్పినా ఏమో మళ్ళా అందరూ ఫర్టిలైజర్ సైడే పోయిరి, మంది అయితే ఆగిపోయాయి సార్ అట్లే.
అవును.